Tollywood star hero Pawan Kalyan గారు తన కెరీర్లో మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా సినిమాలో నటిస్తున్నారు. ఆ సినిమా పేరు హరిహర వీరమల్లు. 2020 సంవత్సరంలో క్రిష్ జాగర్లమూడి Pawan Kalyan గారితో సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు రోజురోజుకు పెరిగిపోయిన విషయం తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారు గత 12 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తుండడంతో సినిమాల కాస్త పక్కన పెట్టిన విషయం తెలిసిందే. షూటింగ్కి అప్పుడప్పుడు వెళ్ళి షూటింగ్ని ఫినిష్ చేసిన ఆయన కొద్ది రోజుల తర్వాత ఈ సినిమా నుంచి దర్శకుడు క్రిష్ జాగర్లమూడి తప్పుకున్న విషయం తెలిసిందే. ఆ తర్వాత ఈ సినిమా వాయిదాల మీద వాయిదాలు పడుతూ వస్తోంది. ఎట్టకేలకు ఈ నెల 24వ తేదీన గ్రాండ్గా మన ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా ప్రమోషన్ కార్యక్రమాలను స్టార్ట్ చేశారు. జూలై 3వ తేదీన రిలీజ్ అయిన ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకున్న విషయం తెలిసిందే. Pawan Kalyan గారిని మొట్టమొదటిసారిగా పోరాట సన్నివేశాలు చూస్తే అభిమానులకి గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇక ఇదిలా ఉండగా రిలీజ్ డేట్ దగ్గర పడుతుండడంతో ఈ సినిమా యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించాలని చూస్తూ ఉన్నారు. అయితే ఈ సినిమా యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం UP CM యోగి ఆదిత్యనాథ్ గారు రానున్నారట. దీంతో ఒక్కసారిగా తెలుగు స్టేట్స్ దద్దరిల్లున్నాయట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ఈ హరిహర వీరమల్లు సినిమాలో Pawan Kalyan గారు హీరోగా నటిస్తుండగా నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి.